హలో ఫ్రెండ్స్, మన Vinay experiment ఛానల్లో కొత్తగా మనం కొన్ని ప్రదేశాలలో జరిగిన యథార్థ భయానక సంఘటనలను మీ ముందుకు తీసుకురావాలని ఎంతో ప్రయత్నించి దా ఎంతగానో పరిశోధించి దీన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అందులో మొదటిది నిషిక. ఈ నిషిక అనేది అది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో శ్రీకాకుళానికి సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో ఉన్న బినవాడ అనే ఒక చిన్న కుగ్రామం. చుట్టూ అటవీ ప్రాంతం అవ్వడం వల్ల అక్కడ ప్రజలు దాదాపు అన్ని వస్తువులు వారపు సంతల్లోనే కొంటారు. సంత అంతా తిరిగి కావలసినవన్నీ కొనుక్కున్నాడు గోపి అనే వ్యక్తి. తిరిగి వస్తూ వస్తూ కొంచెం దూరంలో ఉన్న ఒక గంజాయి పుంత వైపుకు వెళ్ళాడు. అది ఒక ఇసుక ప్రదేశం. పూర్వం అక్కడ రహస్యంగా గంజాయి పండించేవాళ్ళు. కానీ ఇప్పుడు లేదు. కానీ సాధారణంగా అక్కడ ఎవరైనా దొంగలు దొంగతనం చేసి తెచ్చిన వస్తువుల్ని రహస్యంగా అమ్ముతూ ఉంటారు. అవి చౌకగా లభిస్తుంటాయని ఎవరో చెబితే అక్కడికి వెళ్ళాడు. ప్రస్తుతం అక్కడ ఎవ్వరూ లేరు. కాసేపు చూశాడు గోపి. ఇక వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా ఒక నడి వయస్సు వ్యక్తి ఒక మంచాన్ని భుజం మీద పెట్టుకుని వస్తున్నాడు. అతన్ని గోపి చూశాడు. అయ్యా, అది ఇది చాలా పాతది టేకు మంచం. మీరు ఎక్కడ కొన్నా పదివేలు పదివేలు కన్నా ఎక్కువే ఉంటుంది. ఇది గంజాం దగ్గర ఒక గ్రామం నుంచి దొంగిలించి తీసుకువచ్చాను. ఎంత ఇస్తారో ఇవ్వండి అన్నాడు. మంచం చూడగానే సంతోషం వేసింది గోపికి. తాను ఎప్పటి నుంచో మంచి మంచాన్ని కొనాలని అనుకుంటున్నాడు. కాబట్టి అతనికి కొంత డబ్బు ముట్ట చెప్పి తీసుకుందాం అనుకున్నాడు. వెళ్ళిపోయేటప్పుడు అడిగాడు, నీ పేరేమిటి అని. నా పేరు ఏదైతే ఎందులేండి, అందరూ తాతాజీ అని పిలుస్తారు అన్నాడు మంచం వ్యక్తి అమ్మిన వ్యక్తి. మీరు అలాగే పిలవచ్చు అని చెప్పాడు. అలాగే వెళ్ళొస్తా తాతాజీ అని నవ్వుతూ సెలవు తీసుకున్నాడు గోపి. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతి కుగ్రామంలో ఉన్నట్టే ఆ బినవాడ గ్రామానికి కూడా ఒక మంత్రగాడు. అతని పేరు మారయ్య. ఆ ఊరి వాళ్ళందరూ ఏ సమస్య వచ్చినా ముందు అతని దగ్గరికే వస్తారు. ఆ తర్వాతే డాక్టర్ దగ్గరికి వెళతారు. అతని తలుపు కొట్టాడు గోపి. మారయ్య తలుపు తీస్తూ, ఏం కావాలి సామి అని పొద్దున్నే వచ్చావు అని అన్నాడు. తలుపు తీసి అడిగాడు.
చెప్తాను విను. మా ఇంట్లో ఒక మంచం ఉంది. అది మాట్లాడుతోంది. కళ్ళు పెద్దవి చేసి గట్టిగా చెప్పాడు గోపి. గంభీరంగా చూశాడు మారయ్య. ఏంటి, మంచం మాట్లాడుతుందా? నవ్వుతూ అన్నాడు. అవును సామి, నువ్వు విన్నది నిజమే. మాట్లాడుతుంది, మూలుగుతోంది, ఏడుస్తోంది కూడా. ఇంకా బిగ్గరగా అన్నాడు గోపి. అలాగా? ఆ మంచం కొని ఎంతకాలమైంది? ఎక్కడ కొన్నావు? సాలోచనగా అడిగాడు మారయ్య. అంతా చెప్పాడు గోపి. నేను కొన్న తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంది. రెండు రోజుల నుంచి రాత్రి పడుకున్నప్పుడు అర్ధరాత్రి మూలుగుతూ ఏడుస్తోంది. ప్లీజ్, దయచేసి నన్ను వదిలిపెట్టు, నేను రాలేకపోతున్నాను, దయచేసి నన్ను వదిలిపెట్టు అని మరీ మరీ అంటోంది. దాదాపు ఏడుస్తున్నట్టు అంటుంది అన్నాడు గోపి. ఇదేదో పెద్ద విషయమే అని గతంలో ఇలాంటివే విన్నాను అని మారయ్య అనుకున్నాడు. నువ్వు భయపడకు, నేను ఈ రోజు రాత్రి మీ ఇంటికి వచ్చి ఆ మంచం మీద పడుకుంటాను. ఏం చెబుతుందో వింటాను. తర్వాత ఏం చెయ్యాలో అది చేద్దాం అని గోపికి చెప్పి హామీ ఇచ్చి పంపించాడు మారయ్య. హమ్మయ్యా అనుకుని ప్రశాంతంగా ఇంటికి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళాడు గోపి. మాట ఇచ్చినట్టే ఆ రాత్రి గోపి ఇంటికి వెళ్ళాడు మారయ్య. అప్పటికే ఆ మంచానికి వెనుక పాకలో వేసి ఉంచాడు గోపి. దోమతెర కట్టుకొని అక్కడే పడుకున్నాడు మారయ్య. చుట్టూ ప్రహరీ గోడ ఉండడం వల్ల అడవి జంతువుల నుంచి భయం లేదు అనుకున్నాడు. హాయిగా నిద్రపోదాం అనుకున్నాడు. కానీ ఏదో తెలియని భయం, నిద్ర పట్టట్లేదు. అయినా అలాగే పడుకున్నాడు. అర్ధరాత్రి అయింది. ముందు రోజు కురిసిన వర్షం వల్ల చుట్టూ కప్పలు, బెకబెకలు. నిమిషాలు గడుస్తున్నాయి. హఠాత్తుగా తన చెవులకు తాకుతున్న చిన్న మూలుగు, చిన్నగా ఎవరో ఏడుస్తున్నట్టు తెలుస్తుంది. అది క్రమక్రమంగా పెద్దగా అవుతోంది. ఆ మూలుగు తన తలగడ నుంచా లేదా దుప్పటి నుంచా అని సందేహం వచ్చి అన్నీ తీసేశాడు మారయ్య. అయినా ఆ సౌండ్ అలాగే వస్తుంది. ఏడుపు. తన శరీరం వణకడం ప్రారంభించింది. చుట్టూ నిశ్శబ్దం. క్రమక్రమంగా చిన్నగా మాటలు వినిపిస్తున్నాయి. దయచేసి నన్ను వదిలిపెట్టు, నేను మేయలేకపోతున్నాను అంటూ అరుపులు. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నాకు చెప్పు, ధైర్యం చేసి అడిగాడు మారయ్య. నేనెవర్ని? నేనెవర్ని? అదే మాట మళ్ళీ వినిపిస్తోంది. మరింత భయం పెరిగింది మారయ్యకి. నేను విడిచిపెడతా, నీకే నాకేమిస్తావు అని అడిగాడు మారయ్య. ఈసారి కాసేపు ఏడుపుకి విరామం. చిన్నగా నవ్వు. ఆ నవ్వు కూడా భయపెట్టేటట్టే ఉంది. నవ్వుతూ చెప్పింది, నీకు ఇస్తాను. ఇప్పటి వరకు నీకు లేని గొప్ప గొప్ప శక్తులు ఇస్తాను. కాస్త ధైర్యంతో మారయ్య, మరి నేనేం చేయాలో చెప్పు, ఉద్రేకాన్ని ఆపుకుంటూ అడిగాడు.
బలి ఇవ్వాలి. మారయ్య ముఖంలో భయం నాట్యం చేస్తుంది. అవును, బలి ఇవ్వాలి. బలి ఇస్తే నీకు నా శక్తులన్నీ ఇస్తాను. కొంచెం గంభీరంగా ఉంది ఆ గొంతు. కాస్త కీడు శంకించింది మారయ్య మనసులో. అది గమనించిన ఆ మంచం, నువ్వేం చెయ్యనక్కర్లేదు, నేను చెప్పింది చెయ్యి. రెండు రోజుల్లో అమావాస్య వస్తుంది కాబట్టి నా బలం రెట్టింపు అవుతుంది. ఆ రాత్రి అయితే పది పది రెట్లు అవుతుంది. అమావాస్య రాత్రి నా బలం పది రెట్లు అవుతుంది. ఆ సమయంలో ఈ మంచాన్ని తీసుకువెళ్ళి అడవిలో ఉత్తరాన ఉన్న మర్రి చెట్టు మొదట్లో ఒక పెద్ద శిల దగ్గర వదిలిపెట్టమని చెప్పు. ఆ శిల నా రూపం, నా నివాసం. మంచాన్ని అక్కడే వదిలిపెట్టి వచ్చేయమను చాలు అని చెప్పింది ఆ మంచం. మరి బలి అని అడిగాడు మారయ్య. ఆశ్చర్యంగా అడిగాడు మారయ్య. మూర్ఖుడా, అది చెబుతాను. ఈ మంచం శిల దగ్గరకు వెళ్ళగానే నాలోని ఉన్న శక్తి బయటికి వస్తుంది. ఆ వ్యక్తిని బలి తీసుకుంటుంది. ఆ సమయంలో నువ్వు అక్కడే ఉండి అతని బూడిదను నుదుటను పెట్టుకో. నీకు కావలసిన శక్తి లభిస్తుంది వికటంగా చెప్పింది ఆ మంచం. బాగుంది, కానీ నాకు సందేహం. అతని శరీరాన్ని ఎవరైనా చూస్తే? నాకు తెలుసు నీ భయం. నేనొక భయంకరమైన దుష్టశక్తిని. నన్ను నిషిక అంటారు. మనిషి రక్తమే నాకు దాహం. అతని మాంసమే నాకు ఆహారం. అతని అస్థికలే నాకు అస్తిత్వం. అతని శరీరమే నాకు ప్రాణం. కాబట్టి అతని ఏ భాగాన్ని అక్కడ మిగలనివ్వను రోదనతో కూడిన నవ్వుతో వికటంగా చెప్పింది నిషిక. వినడానికే భయంకరంగా అనిపించింది మారయ్యకి. తన జీవితంలో ఎన్నడూ లేని భయంకరమైన అనుభవం ఇది. కానీ ఇంకా ఏదో అనబోయాడు. నాకు తెలుసు, నీ గుండె శబ్దం నేను వినగలను. నీ మనసులో ఆలోచనలు కూడా నేను వినగలను. నువ్వు కూడా అక్కడే ఉంటావు కదా, నీకు మాత్రం ఎందుకు హాని జరగదు అనే కదా నీ సందేహం. నువ్వు ఒక పని చెయ్యి. ఈ మంచం పట్టెడులో చివర ఒక చిన్న ముక్కను కత్తిరించి దగ్గర ఉంచుకో. నీకు అదే రక్ష. ఈసారి కాస్త ధైర్యం వచ్చింది మారయ్యకు. సరే అన్నాడు.
హ్మ్.
ఇదంతా మారయ్య గోపికి చెప్పగా, అదో దుష్టశక్తి, అది నిషిక. నువ్వు ఎల్లుండి రాబోయే అమావాస్య రాత్రి పన్నెండు గంటలకి ఆ మంచాన్ని తీసుకుని అడవిలో ఉత్తరాన ఉన్న పెద్ద మర్రి చెట్టు క్రింద ఉన్న శిల దగ్గర దింపేస్తే చాలు, సమస్య పరిష్కారం అయినట్టే. పోతే నువ్వు మాత్రం ఆ మంచం మీద ఇక పడుకోకు, దానితో అసలు మాడ మాట్లాడకు అని మారయ్య గోపితో చెప్పి వెళ్ళిపోయాడు. అయితే ఎల్లుండి ఈ మంచాన్ని వదిలించుకోవడం అన్నమాట అని గోపి చాలా సంతోషంగా హాయిగా పడుకున్నాడు. సరే, అనవసరంగా కొన్నాను అని ముందుగా బాధపడినా అది తననేమీ చేయలేదనే సంతోషంగానే ఉంది గోపి మనసులో. సరే, రాత్రి మళ్ళీ ఈ మంచం మీద పడుకోకూడదు అనుకున్నాడు. మారయ్య చెప్పినట్టే తను అసలు మాట్లాడకూడదని మంచంతోటి అనుకున్నాడు గోపి. రాత్రయింది. ప్రశాంతంగా పడుకోవడానికి ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదు గోపికి. దృష్టంతా మంచం మీదే ఉంది. ఇప్పటి వరకు తనది అది తనని ఏమీ చేయలేదు అంటే ఇకపై కూడా ఏమీ చేయకపోవచ్చు. ఒక్కసారి ప్రయత్నిస్తే పోలే అనుకున్నాడు. నిశ్శబ్దంగా వెళ్ళి మంచం మీద పడుకున్నాడు గోపి. కొంతసేపు నిశ్శబ్దంగానే గడిచింది. అర్ధరాత్రి హఠాత్తుగా మరలా మూలుగు చిన్నగా, మరలా ఏడుపు. కాసేపు విన్నాడు. ఇక ఉండబెట్టలేక మాట్లాడసాగాడు. ఎవరు నువ్వు? అంతే, ఒక్కసారిగా ఏడుపు ఆగిపోయింది. చూడు, నువ్వు ఈ మంచం కొని తప్పు చేశానని బాధపడుతున్నావని నాకు తెలుసు. నీ బాధ పోయే మార్గం చెబుతాను. ఎనలేని ఆశ్చర్యం గోపిలో. సరే చెప్పు ఆతృతగా అడిగాడు మంచాన్ని గోపి. నువ్వు నన్ను వదిలిపెడితే నీకు అపారమైన నిధి ఉన్న స్థలాన్ని చూపిస్తాను. కొంచెం సంతోషం గోపి మనసులో. మరి నేనేం చెయ్యాలి? అడిగాడు గోపి. బలి ఇవ్వాలి ప్రశాంతంగా చెప్పింది మంచం. ఉలిక్కి పడ్డాడు గోపి. నోట మాట రాలేదు. కంగారు పడకు, నువ్వేమీ చేయనవసరం లేదు. నువ్వే రేపు ఈ మంచాన్ని తీసుకువచ్చి పనిని ఎవరికైనా అప్పగించు. మంచాన్ని శిల దగ్గర వదిలి దాన్నే చూడమను. నేను అతని కళ్ళ ద్వారా అతని శరీరంలోకి ప్రవేశించి బలి తీసుకుంటాను. ఆ తర్వాత నీకు నేను చూపించే స్థలంలో తవ్వితే అపారమైన నిధి దొరుకుతుంది. కానీ నాకు తెలుసు నువ్వు ఏమనుకుంటున్నావో. నువ్వు ఈ మంచం పట్ పట్టెడ చిన్న ముక్కను కత్తిరించి నీ దగ్గర ఉంచుకో. అది నిన్ను కాపాడుతుంది. లేకపోతే నువ్వు కూడా చనిపోతావు. సరే, తప్పకుండా అలాగే చేస్తాను అన్నాడు గోపి. అనుకొని ఇక పడుకోకుండా నిద్ర పట్టక బయటకు వచ్చేశాడు గోపి. అంటే మారయ్య తనని బలి ఇచ్చి నిధిని పొందుదామనుకున్నాడన్నమాట. మనసంతా ఆందోళన. ఏమైనా ఈ రాత్రి మంచం మీద పడుకోబట్టి తనకి నిజం తెలిసింది. లేకపోతే అంతే సంగతులు అని వణుకు వచ్చింది గోపికి. ఇంతలో వీధిలో ఎవరో అడ్రస్ అడుగుతున్నారు. గోపి గారి ఇల్లు ఎక్కడండి అని. ఒక అతని పేరు రాజు. అవతల వ్యక్తి ఒక సందు చూపించాడు. ఆ సందులో ఆఖరి పెంకుటిల్లు అని వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. రాజు ఆ ఇంటి వైపుకు వెళ్ళాడు. చూస్తూనే స్నేహితుని పట్టుకొని కుశల ప్రశ్నలు అడిగాడు గోపి.
మంచం ముందు నేను వచ్చిన పని నీకు తెలుసు కదా, ఆ సంగతి చెప్పు అన్నాడు గోపి. సరే సరే చెప్తాన్రా అన్నాడు రాజు. హఠాత్తుగా ఏమైందో తెలియదు మాట్లాడడం మొదలుపెట్టింది. చివరగా మారయ్యను అడిగాడు. అతను రేపు అమావాస్య అర్ధరాత్రి ఈ మంచాన్ని ఒక్కడే వెళ్ళి అడవిలో ఉన్న ఒక మర్రి చెట్టు క్రింద ఒక శిల దగ్గర పెట్టి వెనక్కి వచ్చేయమని చెప్పాడు. అందుకే రేపు ఈ మంచం వెళ్ళిపోతుంది. నువ్వు ఎప్పటి నుంచో దయ్యాలు ఆత్మలను తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నావు కదా, అందుకే నిన్ను పిలిచాను. రేపు రాత్రి ఈ మంచాన్ని తీసుకెళ్లేది కూడా నువ్వే అన్నాడు గోపి. అవునా? అయితే ఈ రాత్రికి ఖచ్చితంగా నేను దీని మీద పడుకుంటాను. రేపు దీన్ని దాని ప్లేస్కి పంపుతాను అన్నాడు రాజు ఉద్విగ్నంగా. కానీ ఇందాకే మారయ్యకు ఎవరిని పడుకోవద్దని చెప్పాడు కాబట్టి వద్దు అన్నాడు గోపి. లేదు లేదు, నేను పడుకుని తీరవలసిందే మొండిగా అన్నాడు రాజు. కానీ రాజు ఒక్కటి మాత్రం మర్చిపోకు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు మెదపకు, విను అంతే, సరేనా అని మరీ మరీ చెప్పాడు గోపి. అర్ధరాత్రి అవుతోంది. నిద్ర పట్టట్లేదు రాజుకి. ఎలాగైనా మంచం మాటలు వినాలి. అది కథ చెబితే ఊ కొట్టాలి. నేను ఏదో ఒకటి చెప్పాలి అని నవ్వుకున్నాడు రాజా. దూరంగా గుడ్లగూబల అరుపులు, అప్పుడప్పుడు నక్కల ఊళలు తప్ప ఇక శబ్దాలు ఏవీ లేవు. హఠాత్తుగా మూలుగుతూ అతనికి ఆశ్చర్యపరిచింది. కాస్త చెవులు రిక్కించాడు. ఆ తర్వాత చిన్నగా రోదన. కానీ అది తను అనుకున్నంత ఆహ్లాదకరంగా లేదు. అతను మెదడుని, గుండెని ఎవరో పిండేస్తున్నట్టుగా ఉంది. తన స్నేహితుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడవద్దని వార్నింగ్ ఇచ్చాడు. కానీ పదే పదే ఏడుస్తూ అది మాట్లాడుతున్న మాటలు వింటూ ఉండలేకపోయాడు. అందుకే అడిగాడు భయం భయంగా, ఎందుకు ఏడుస్తున్నావు అని మంచాన్ని. ఒక్కసారిగా ఏడుపు ఆగిపోయింది. ఒక ముసలి గొంతు మాట్లాడడం మొదలుపెట్టింది. నువ్వు చాలా మంచివాడివి బాబు. ఇప్పటి వరకు నన్ను ఎవరూ అడగలేదు. కానీ నువ్వు నీ బాధని నువ్వు నా బాధని తీర్చగలవా? ఆప్యాయతతో ఆ గొంతు. చెప్పు, తీరుస్తాను. సరే, రేపు నన్ను అడవిలో ఉన్న మర్రి చెట్టు కింద శిల దగ్గర వదిలిపెట్టి వచ్చేస్తారు వాళ్ళు. కానీ అది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే దానివల్ల వాళ్లకు లాభం కలుగుతుంది. కానీ అదే పని నువ్వు చెయ్యి. అలా చేస్తే నేను నీకు శక్తులు ఇస్తాను. ఆ దుర్మార్గులకి ఆ శక్తులు ఇవ్వడం నాకు ఇష్టం లేదు అని మంచం చెప్పింది. సరే, ఏం చేయాలో చెప్పు అన్నాడు రాజు. నిజానికి నన్ను అక్కడ వదిలిపెట్టిన వాళ్ళు అక్కడే చనిపోతారు. అది వాళ్లకు తెలుసు. అందుకే ఆ పని గోపి నీకు అప్పచెప్పాడు అని చెప్పింది మంచం. వింటూనే మనసు ఉడికిపోయింది రాజుకి. నమ్మక ద్రోహం చే నమ్మక ద్రోహం చేసిన స్నేహితుడి మీద విపరీతమైన కోపం వచ్చింది.
నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నీ స్నేహితుడు నిన్ను వంచించాడు. కానీ నేను నీకు ఒక సహాయం చేస్తాను. సరే చెప్పు అన్నాడు రాజు. అతనికి కోపం కంఠంలో కనిపి వినిపిస్తోంది. సరే విను. నువ్వు రేపు మంచం తీసుకొని మర్రి చెట్టు దగ్గర శిల వద్దకు రా. నిన్ను చూడడానికి, నీ చావు చూడడానికి వాళ్ళిద్దరూ నీ వెనకాలే నక్కి నక్కి వస్తారు. వారికి తెలియకుండా ఏమిటంటే అక్కడ ఉన్నవాళ్ళు అందరూ చస్తారు. కానీ ఒక్క పని చెయ్యి. ఆ మంచం పట్టెడ అంచును కత్తిరించి నీ దగ్గర ఉంచుకో. అప్పుడు నా శక్తి నిన్ను ఏమీ చేయదు. వాళ్ళిద్దరినీ చంపి నువ్వు క్షేమంగా రావచ్చు. పైగా నీకు కొంత శక్తి కూడా వస్తుంది అంది. ఆ శక్తి ఏమిటి? అడిగాడు రాజు. నీకు బాగా ఇష్టమైనది. ఆత్మలతో మాట్లాడగలిగే శక్తిని నీకు ఇస్తాను. సరే అన్నాడు రాజు సంతోషంతో. తెల్లవారింది. ఆ రోజు మంచాన్ని తీసుకెళ్లడానికి నీకు అభ్యంతరం లేదు కదా? అడిగాడు గోపి. తప్పకుండా తీసుకెళ్తాను కోపాన్ని దాచుకుంటూ అన్నాడు రాజు. అర్ధరాత్రి పన్నెండు గంటలైంది. అమావాస్య. కారు చీకట్లు. చుట్టూ దారి కనబడక చిమ్మ చీకటిగా ఉంది. అంత చీకటిలోని చిన్న టార్చ్ లైట్ వేసుకుని మంచం నెత్తి మీద పెట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు రాజు. ఊరు దాటాక శ్మశానం దగ్గర ఉన్న మారయ్య వెళ్తున్న రాజును చూశాడు. ఎందుకో గోపి వెళ్ళట్లేదు, అర్థం కాలేదు. ఈలోగా రాజు వెనుక వెళుతున్న గోపి కూడా కనిపించాడు. వాళ్ళిద్దరూ వెళ్ళిన కాసేపటికి వాళ్ళిద్దరు వెనుక మారయ్య వెళ్ళడం మొదలుపెట్టాడు. చుట్టూ చీకటి, కీచురాళ్ళు, అరుపులు, అప్పుడప్పుడు గాలిలో చెట్ల ఆకుల శబ్దాలు, అప్పుడప్పుడు పొదల్లో ఆడుకుంటున్న నిశాచర చప్పుళ్ళు, వాటి మధ్య తీవ్రమైన ఉత్కంఠతతో చెమట్లు పడుతున్నా లెక్క చేయకుండా ఆయాసపడుతూ వెళ్తున్నాడు రాజు. అతని వెనుకే నిశ్శబ్దంగా గోపి, అతని వెనుకే మారయ్య, ముగ్గురు దూరం దూరంగా వెళుతున్నారు. దట్టమైన మేఘాలు ఎప్పుడైనా వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. గాలి వేగం పెరిగింది. ఎండిపోయిన చెట్ల కొమ్మలు అప్పుడప్పుడు విరిగి కింద పడుతున్నాయి. ఆ శబ్దానికి చిన్న జీవులు పరుగులు పెడుతున్నాయి. రాను రాను శబ్దాలు పెరిగాయి. కీచురాళ్ల రోదనలతో పాటు గొడ్లగూబల అరుపులు, పాముల బుసలు, నక్కల ఊళలతో, తోడేళ్ల అరుపులతో ఆ ప్రదేశం భయానకంగా మారింది. కానీ ఆయాసపడుతూనే ముందుకు వెళుతున్నాడు రాజు. అతను అనుకున్న మర్రి చెట్టు రానే వచ్చింది. దాని కింద ఐదు అడుగుల పెద్ద శిల. గోపి నిన్న చెప్పాడు, పూర్వం ఆ శిల దగ్గర చాలా కాలం పాటు బలులిచ్చేవారట. క్రమక్రమంగా ఆ దుష్టశక్తి బాధ తట్టుకోలేక ఊరు అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. అక్కడ అదంతా అడవిగా మారిపోయిందట. మంచాన్ని శిల దగ్గర దింపాడు రాజు.
ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలనుకుంటూ రెండు అడుగులు వెనక్కి వేశాడు. అతను మరో మూడు అడుగుల వెనక్కి గోపి, అతని మరో మూడు అడుగుల వెనక మారయ్య. అందరి దృష్టి మంచం మీదే ఉంది. హఠాత్తుగా ఒక వెలుగు మిణుకు మిణుకుమంటూ ఆ వెలుగు క్రమంగా పెద్దదై దాని చుట్టూ ఉన్న మొక్కలను చెట్లను ఆక్రమించింది. ఆ వెలుగులో మరింత ఎక్కువైంది. అవి వెలుగు రేఖలు కాదు, కాళరాత్రి యముని పాశాల్లా ఉన్నాయి. ఆ వెలుగు వారి కళ్ళను మూసేసింది. వారిలో నవనాడులు కవించు కుచించుకుపోతున్నాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే పరిస్థితి లేదు వారిలో. వారిలో ఉన్న రక్తాన్ని పీల్చేసింది, శరీరాన్ని కాల్చేసింది, ఎముకలను బూడిద చేసింది. చూస్తుండగానే ఆ కబంధ హస్తాలు ఆ ముగ్గురిని తనలో లాగేసుకున్నాయి. అతి భయంకరమైన ఆ దుష్టశక్తి దాటికి అక్కడ బూడిద కూడా మిగలలేదు. అంతా కొన్ని నిమిషాల్లోనే జరిగిపోయింది. ఆహారం దొరికిన సంతృప్తితో అది శాంతించింది. చూడడానికి వచ్చిన గుడ్లగూబలు తమ పని అయిపోయినట్లు అక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళిపోయాయి. కాసేపటికి అంతా ప్రశాంతంగా అయిపోయింది. చుట్టూ నిశ్శబ్దం. ఈలోగా దూరం నుంచి మెల్లగా అడుగుల చప్పుడు. నెమ్మదిగా నడుస్తూ అక్కడికి వచ్చాడు ఒక నడి నడి వయస్సున్న తాతాజీ. అతడే తాతాజీ, మంచం సంతలో అమ్మిన వ్యక్తి. వికటంగా నవ్వి ఈ శిల దండం పెట్టాడు తాతాజీ. ఆ మంచాన్ని నెత్తి మీద పెట్టుకున్నాడు. అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. రేపు ఉదయం అశ్వాపురం సంతలో అమ్మాలి దీన్ని అనుకున్నాడు మనసులో. క్రమక్రమంగా అతను దూరం అయ్యాడు. అసలు ఏమీ తెలియని దానిలా అలాగే నిశ్చలంగా ఉంది ఆ శిల. హలో ఫ్రెండ్స్, ఈరోజు హర్రర్ స్టోరీ కంప్లీట్. మిగతా ఇంకో స్టోరీ రేపు తెలుసుకుందాం. ఇంకో కొత్త స్టోరీతో రేపు వద్దాం.